వంకాయ రోటి పచ్చడి. ముందుగా రెండు వంకాయలకి ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ రాసుకున్న వంకాయలను స్టవ్ మీద పెట్టి కాల్చుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి కాలనివ్వాలి. వంకాయలు మెత్తబడ్డాక ప్లేట్లో తీసుకోవాలి. రెండు పండు మిరపకాయల్ని కాల్చుకోవాలి. కాల్చుకున్నాక ప్లేట్లో తీసుకోవాలి. వంకాయలు చల్లబడ్డాక మీద ఉన్న తొక్కని తీసి గిన్నెలో వేసుకోవాలి. రోట్లో మిరపకాయల్ని వేసి దంచుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్నాక గిన్నెలో తీసుకోవాలి. వంకాయల్ని వేసి స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న వంకాయ ముద్దని గిన్నెలో తీసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. జీలకర్రని వేసి దంచుకోవాలి. ఇలా నలిగిన జీలకర్రని వంకాయ ముద్దలో వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీరని వేసి కలుపుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి తాలింపుని వేసుకోవాలి. తాలింపు ఫ్రై అయ్యాక పచ్చడిలో వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. వంకాయ రోటి పచ్చడి.